ఇక విజయనగరం ఉగ్ర కుట్ర కేసులో నిందితులు సిరాజ్, సమీర్లను ఎన్ఐఏ లోతుగా విచారిస్తోంది. నిన్న 7 గంటలకు పైగా విచారణ చేయగా ఇవాళ మరోసారి విచారించనున్నారు. అటు నిన్నటి విచారణలో మరో కొత్త కోణం వెలుగు చూసింది. తెలంగాణ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియోపై సామాజిక మాధ్యమాల్లో సిరాజ్ కౌంటర్ ఇచ్చినట్లుగా ఓ అజ్ఞాత వ్యక్తి గుర్తించాడు. సిరాజ్ను ప్రశంసిస్తూ అతడి నుంచి మెసేజ్ వచ్చింది. ఆ తర్వాత సిరాజ్, అజ్ఞాత వ్యక్తి మధ్య కొన్నాళ్లు చాటింగ్ కొనసాగింది. నమ్మకం కుదిరిన తర్వాత సిరాజ్కు అతని వ్యక్తి గత వివరాలు తెలిపాడు. విశాఖకు చెందిన రెవెన్యూ అధికారిగా పరిచయం చేసుకున్నాడు. ఓ వర్గానికి వ్యతిరేకంగా సిరాజ్ను ప్రోత్సహించాడు. అధికారి పాత్రపై సిరాజ్ నోరు విప్పడంతో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేయనున్నారు. అటు ఈ ఇద్దరి విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత 7 సంవత్సరాలుగా గ్రూప్స్ పరీక్షల శిక్షణ పేరుతో హైదరాబాద్లో తిష్టవేసిన సిరాజ్ పక్కా వ్యూహంతో కార్యకలాపాలను సాగించినట్లుగా అధికారులు గుర్తించారు. సిరాజ్తో కలిసి ఉన్న సమీర్ అనే వ్యక్తి హైదరాబాద్, విజయనగరం, ఢిల్లీ, బెంగళూరు, ముంబైలో రెక్కీ చేసినట్లుగా తెలిసింది. విజయనగరం వాసి సిరాజ్ ఉగ్ర కుట్ర కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎన్ఐఏ విచారించే కొద్దీ కూడా అనేక విషయాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి నాయుడు అడిగి తెలుసుకుందాం. Naidu.
Sunil, ఏదైతే ఈ బాంబు పేలుల కేసు సంబంధించి అలాగే సిరాజ్ సమీర్ విచారణ అయితే ఈ రోజు అయితే మూడవ రోజు జరుగుతుంది. విజయనగరంలోని పోలీస్ ట్రైనింగ్ కళాశాలలో 3 రోజులుగా అయితే వీరి విచారణ అయితే కొనసాగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఉగ్ర కార్యకలాపాల విస్తరణకు వీళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేశారు, ఎవరితో సంబంధాలు కలిగి ఉన్నారన్నపై అయితే ప్రధానంగా ఇక్కడ పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఒకవైపు ఎన్ఐ అధికారులు, మరోవైపు స్థానిక పోలీసులు, అలాగే కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా బృందాలుగా విడిపోయి వీరినైతే ఈ వేరు వేరు గదుల్లో ఉంచి అయితే విచారణ చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ ఉగ్ర కుట్ర వెనుక అలా కారణాలు, వారు ఏ విధంగా ఎవరితోటి ఉగ్రవాద సంబంధాలు కలిగి ఉన్నారన్నపై కూడా లోతుగా విచారణ చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే కనుక వీరికి ఇక్కడ ఉత్తరాంధ్రలో స్లీపర్ సెల్స్ ప్రవేశించాయన్న అనుమానాలు అయితే ఆ పోలీసుల్లో వ్యక్తమవుతుంది. వీళ్ళకి ఈ గూఢచారులకి ఇక్కడ వ్యవహరిస్తే వీరికి సహకరిస్తున్నారన్న దానిపై కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారిని అనేక విధాలుగా అయితే ప్రశ్నలు అడిగారు. వారి నుంచి సమాధానాలు పెట్టి అయితే వీరైతే ఆ దర్యాప్తు అయితే ముందుకు వెళ్తున్నారు.
Yeah,
ప్రధానంగా చూసుకుంటే సిరాజ్ ఏదైతే ఒక సోషల్ మీడియా పోస్ట్ సంబంధించి ఒక మతస్థులకి విధేయతను చాటుతూ వ్యాఖ్యలు చేయగా ఒక అధికారి అయితే దాన్ని ప్రశ్నించినట్టు కూడా తెలిసింది. ఆ అధికారి ఎవరైనా దానిపై కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు.
okay
ఇంకా పలు కోణాల్లో అయితే దర్యాప్తు అయితే కొనసాగుతున్నారు. ప్రస్తుతం అయితే మూడో రోజు కూడా పలు ప్రశ్నలు వీరిపై సంధించి నిజాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
okay Naidu, thank you.